హాయ్ అన్నా.
హాయ్ తమ్ముడు.
అన్నా నువ్వు పెళ్లి చేసుకో అమ్మాయి ఎలా ఉండాలనుకుంటున్నా?
చెప్పు. నేను పెళ్లి చేసుకునే అమ్మాయా?
అవునన్నా.
త్రిషాల తెల్లగా ఉండాలా, అనుష్కంత హైట్ ఉండాలా, నయనతారల నాజుకు ఉండాలా, శ్రీలీల సింపుల్గా ఉండాలి తమ్ముడు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
తమ్ముడు నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు అమ్మాయిని?
అమ్మాయి అయితే చాలు అన్నా నాకు, అమ్మాయి అయితే చాలు.
నా లవర్స్ డే వస్తా ఉంది, ఏదో నా అమ్మాయిని పట్టేస్తా అన్నా నేను.
సార్ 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 ఏంటి సార్ అది?
ఏదో నా అమ్మాయిని పట్టేస్తా అన్నా నేను.
అన్నా ఈ ఫోన్కి ఏమైందో చూడన్నా ఒకసారి.
బాగానే ఉంది కదరా ఇది, దీనికి ఏమైంది? ఏ చూడు బాగుంది కదా,
ఏ బానే ఉంది,
వర్క్ చేస్తుంది కదరా.
మరి ఎందుకన్నా ఒక అమ్మాయి కానీ ఫోన్ చేయదు, మెసేజ్ చేయదు? మరి ఎందుకన్నా ఒక అమ్మాయి కానీ ఫోన్ చేయదు, మెసేజ్ చేయదు?
అన్నా నా కడుపుతో గుద్ది చంపేస్తా అన్నా.
చంపేరా ఫస్ట్.
బే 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 బే.
ఏమైందిరా?
వాడు నిన్నేమో తిడుతున్నాడా?
ఏంది బ్యా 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 అంటే?
జగమే మాయా బ్రతుకే మాయా వేదాలలో సారమే.
ఏ సూసైడ్ చేసుకుని నా బండి దొరికింది, ఎవర్రా నువ్వు?
అన్నా అన్నా పొద్దున్నుంచి తిరుగుతూ ఉన్నా, ఈ అడ్రస్ చెప్పన్నా కొంచెం.
సార్ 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 ఏంటి సార్ అది?
ఈ అడ్రస్ చెప్పన్నా కొంచెము.
అడ్రస్ కోసం అడ్డంగా నిలబడి అడ్రస్ అడుగుతావు. అడ్రస్ అడగాలంటే బైక్కి రోడ్డుకి అడ్డంగా నిలబడి అడ్రస్ అడుగుతారా?
అన్నా అన్నా అడ్రస్ చెప్పు అన్నా.
హాయ్ శివ గారు.
హాయ్ చెప్పండి.
మీకు బ్రేకప్ ఎలా అయింది?
నేను స్టేటస్ పెట్టినా, మా పిల్ల సెండ్ మీ అనింది, సెండ్ చేయలే. So breakup, so breakup.
ఎందుకు సెండ్ చేయలేదు?
నెట్ అయిపోయింది, నెట్ అయిపోయింది.
ఆ టైంలో మీ ఫ్రెండ్స్ అని ఎవరినైనా హాట్స్పాట్ అడుగుంటే బాగుండు.
అందరినీ అడిగా, ఎవరు నెట్ ఆన్ చేయలే, ఎవరు నెట్ ఆన్ చేయలే.
అయితే మీ ఫ్రెండ్స్ దొంగ పడుకోవాలి.
ఎవరినే దొంగ బాడుకోవాలి? నువ్వురా బాడుకోవు. మా ఫ్రెండ్స్ బంగారం రా,
క్షమించాలి.
మా ఫ్రెండ్స్ బంగారం రా.